మన ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి సహకరించాలి. మన ప్రియతమ నాయకులు జనసేన, టీడీపీ, తెలుగుదేశం ఎక్కొద్దు. ప్లీజ్ ప్లీజ్, స్టేజ్ ఎవరు ఎక్కొద్దు. స్టేజ్ నాయకత్వం, నాయకత్వం.
మరి ముఖ్య కార్యకర్తలైనటువంటి వాళ్ళు మరి ఈ రోజున భీమవరపు హేమ సురేష్ గారికి మరి ఇక్కడికి ఇచ్చేసిన అధినేత మహారథులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ
ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత టూ టౌన్లోకి వస్తే ఇదే సందడి ఉండేది. ఇప్పుడు కూడా ఇదే సందడి. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ, ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ చూస్తే అప్పుడు నుంచి మళ్ళీ పెరిగి ఇంకా అభివృద్ధిలోకి వచ్చిందని నేను నమ్ముతున్నాను. మనందరం కూడా నమ్మక తప్పదు కూడా. ఇటువంటి సమావేశానికి మరి ముఖ్యంగా బడేటి చంటి గారు 10 మంది అంటున్నది, అందరూ చెప్తున్నది ఆయనే క్యాండిడేట్ అని. ఆయనకి ఆ రోజుల్లో నాకు 24,000 మెజార్టీ వచ్చింది. మళ్ళీ అంతకంటే ఎక్కువ 50,000 మెజార్టీతో మళ్ళీ ఈయన్ని గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా నేను మీ మనసుని ప్రార్థిస్తూ తెచ్చుకుంటూ, ముఖ్యంగా మనం తెలుగుదేశం పార్టీ
సభకి ముఖ్య అతిథిగా చేసిన మన కాబోయే ఎమ్మెల్యే గారు బడే చంటి గారికి, మరదాని రంగారావు తాతయ్య గారికి, ఎన్టీఆర్ బాబాయ్కి, పిన్నికి సుస్వాగతం. ఇక్కడే ఉన్నాను రా. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు, జీవన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు బాగుపడాలంటే ఒక్క మన దూరస్తున్న చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం అవుతుంది. అదొక తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యం అవుతుంది. అలాగే నన్ను ఎప్పుడు వెన్నంటి నడిపించే నా మహిళా శక్తి స్వావలంబన సాధించిన వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఈ డ్వాక్రా గ్రూప్లేనమ్మా కారణం.
ఈ డ్వాక్రా గ్రూపుల్ని ప్రవేశపెట్టి ప్రతి మహిళ తన కాళ్ళ మీద నిలబడినట్టు చేసిన మన చంద్రబాబు నాయుడు గారికి మన మహిళా శక్తి అంతా ఎల్లప్పుడూ రుణపడే ఉంటుంది. అదేవిధంగా నేను నా రాజకీయ అరంగేట్రం మన దివంగత బుజ్జన్ని పుణ్యమే. బుజ్జన్ని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన మనసులో ఉంటే సరిపోదు, చేతల్లో ఉండాలని చెప్పి మా దంపతులిద్దరిని కన్విన్స్ చేసి రాజకీయంగా మార్గదర్శకులుగా ఉంటూ వాళ్ళ ఆశీస్సులతో అప్పట్లో ఉన్న 37 డివిజన్ కార్పొరేటర్గా గెలిపించి ఈ డివిజన్ ఎన్నడూ చూడని అభివృద్ధిని రోడ్లు వేయడం దగ్గర నుంచి పెన్షన్లు రాయడం దాకా ప్రతి ఒక్కరికి సహాయ సహకరించిన మా బడేటి బుజ్జన్నని మరొకసారి సభాముఖంగా గుర్తు చేసుకుంటున్నాం. అలాగే మనకి మంచి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్న ఆలోచన చంద్రబాబు నాయుడు గారి తోడు ఏదో అంటారు కదా, అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఈ టీడీపీకి జనసేన కలవడం అలాంటిది నా దృష్టిలో. ఎందుకంటే అగ్నికి ఆజ్యం తోడైతే ఎంత మండుద్దో ప్రజలకి ప్రతి ఒక్కరికి మంచి చేయాలని పవన్ కళ్యాణ్ గారి ఆవేశానికి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకి సెంట్రల్లో ఉన్న బీజేపీ తోడుతోటి మనం ఈ ఎలక్షన్ లో మన బడేటి చంటన్నని ఎంతవరకు అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఈ సభాముఖంగా అందరం ఒక ప్రమాణం చేసుకుందాం. మన ఉద్దేశం, మన లక్ష్యం బడేటి చంటన్నే గెలిపే. బడేటి చంటన్నే గెలిచే వరకు మనం కొంత పని చెయ్యం, అవునా కాదా? అదే విధంగా ఒరే మీ అరుపుల వల్ల మొత్తం పోయింది. కానీ ఒకటి మాత్రం చెప్తా, ఈ కార్యక్రమం అని కాదు, ఏ కార్యక్రమం నా ఇంట్లో చిన్నదైనా పెద్దదైనా డివిజన్ ఎప్పుడు నా కుటుంబంగా చూపిస్తూ ఈ బిఎస్కే సోదరులు, బిఎస్కే సోదరులు లేని కార్యక్రమం ఇందులో నా తమ్ముడు కూడా ఉన్నారు. మీ బిఎస్కే తమ్ముడు కాకుండా నా తమ్ముడు కూడా ఉన్నారు. అందరికీ సర్వదా నేను రుణపడే ఉంటా. అలాగే మనం చంటనే అడుగుజాడలో నడుస్తూ తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తెచ్చి మళ్ళీ ఎమ్మెల్యేగా చేసిన తర్వాతే దీనికన్నా మంచి సభ జరుగున్నాని. జై బడేటి, జై బడేటి. రే ఒక్కసారి చూసిన దాన్ని బట్టి నాకు ఆల్రెడీ చెప్పింది కదా, ఎవరికైనా కష్టం వచ్చిందంటే ఎవరు మనకి సహాయం చేస్తామని ఎదురు చూస్తాం. కానీ సహాయం కావాల్సిన వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి తలుపు తట్టేదే బడేటి కుటుంబం. అలాంటి బడేటి కుటుంబాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి పైన ఉంది. అలాగే నా ఎల్లప్పుడూ ఉండే మీడియా మిత్రులకు, నాకు ప్రతి కష్టంలో ఉన్న బిఎస్కే కుటుంబానికి thank you. ఇంత నేను ధైర్యంగా ఉండడానికి కారణమైన నా న్యాయవాది మిత్రులు, మార్గదర్శకులు అమర్ అంకుల్, రాజు గారు కానీ, కేదార్ మాయ గారు కానీ, వాసు అంకుల్, మొత్తం అందరూ.
వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సమావేశానికి ఇచ్చేసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే వీర మహిళలు, అలాగే 36వ డివిజన్ మహిళా మనులందరికీ కూడా నమస్కారాలు. మా కుటుంబంలో ఎప్పుడు కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగానే మెలిగి కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీని వీడినప్పటికీ కూడా మాకు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించిన భీమవరపు హేమ సురేష్ గారు ఇప్పుడు మా చెల్లెమ్మ మాట్లాడవలసింది మాట్లాడినవరా మీరు, నేను మాట్లాడవలసింది కూడా మాట్లాడినవరా ఏంటి? ప్రజలు వింటేనే ఏదో తెలుస్తుంది. మీరు ఒక్క 5 నిమిషాలు సైలెన్స్, తర్వాత మీ అందరికి అరుపులకి టైం ఇస్తా. ఒక్క 5 నిమిషాలు సైలెన్స్, ఒక్క 5 నిమిషాలు. ఎందుకంటే మాట్లాడవలసింది మాట్లాడితే ప్రజలకు తెలుస్తుంది. మీ అందరికీ అరుపులకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తా. ఎందుకంటే చెల్లెమ్మ మాట్లాడవలసింది మాట్లాడింది ఆనందంతోనో లేకపోతే ఆశ్చర్యంతోనో అనేది అర్థం కాదు. కాబట్టి
రే పోలశ్రీను,
అమ్మా
పోలశ్రీను సాంబా కామ్ చేయండి రా.
వస్తాను.
వెనక్కి ఉండి అన్న, అన్న వెనక్కి.
ఏదైతే బుజ్జన్న సాక్షిగా బుజ్జన్న మరణానంతరం ఒక ఆశయ సాధన కోసం ఒక్క అడుగేశానో 4.5 సంవత్సరాల్లో లక్షల మంది నా అడుగులో అడిగేసి వాళ్ళ నా వెనక నడుస్తున్నారంటే దానికి బుజ్జన్న సాక్ష్యం అనేది మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ రోజున బుచ్చన్న ఏ విధమైన పరిపాలన మీ అందరికీ అందించాడు. 5:30 వరకు నుంచి రాత్రి 6 అయినా రాత్రి 12 అయినా మీ అందరికీ అందుబాటులో ఉన్నారు. ఈ 4.5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు, ప్రజలకు ఏం చేశారు అనేది మీరు అందరూ కూడా చూశారు. ఏదైతే ఇందాక అన్ని ద్వారా కారణాల వల్ల వెళ్ళారో తెలుగుదేశాన్ని చూశారు, అలాగే వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. జనానికి ఏమీ చేయలేని మేలు చేయలేనప్పుడు ఆ పార్టీలో ఉండటం దేనికని ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వస్తున్న భీమవరపు హేమా సురేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఈ సభాముఖంగా చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వేదిక ద్వారా చెప్పేది రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్కండిషనల్ గా ఒక ఆశయం కోసం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారో రాష్ట్ర రక్షణే, అధికారం నాకు అవసరం లేదు, మంత్రివర్గాల్లో నాకేం ఇది అవసరం లేదు, తప్పనిసరిగా రాష్ట్రాన్ని రక్షించడానికి చంద్రబాబు నాయుడు గారితో నేను కలిసి ప్రయాణం చేస్తున్నా. టిక్కెట్లు ఎన్ని ఇచ్చామనేది కాదు, ఎంతమందిని పోటీకి పెట్టామనేది కాదు, ఎంతమందిని గెలిపించామనేది కాదు, ఇచ్చిన ప్రతి టిక్కెట్ క్యాండిడేట్ గెలవాలి, రాష్ట్రం బాగుండాలి అన్న ఉద్దేశంతో అలాగే బీజేపీని కూడా నేను కలిపి తీసుకెళ్తానని ఇవాళ మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటి ఏదైతే యువతనంతా కూడా ముందుండి నడిపించాలి, రేపు యువత భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అనేక వేదికల ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు కానీ, అకృత్యాలు కానీ, హత్యలు కానీ ఏ విధంగా వివరించారో మీరందరూ కూడా చూస్తున్నారు. రేపటి భవిష్యత్తు కోసం, రేపటి మన అందరం కూడా ప్రాణాలతో మిగిలి ఉండాలి అని అంటే అందరూ కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. అలాగే ఇదివరకు మన హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో భీమవరపు హేమా సురేష్ గారు కూడా అనేక టిడ్కో ఇల్లు ఈ డివిజన్ నుంచే చాలా మందికి ఇప్పించడం జరిగింది. సరే, అవి కాదన్నట్టు మళ్ళీ జగనన్న వచ్చిన తర్వాత లేక వీళ్ళిద్దరూ కూడా పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు కూడా వీళ్ళు కూడా, ఎందుకంటే ఒకప్పుడు ఆ పార్టీలో ఉన్నారు, జరుగుతుంది అన్యాయం అని తెలిసిన తర్వాత మరి ఎక్కడ మేము కార్యక్రమం చేయకపోతే మరి భీమవరపు సురేష్ ఆధ్వర్యంలో ఉన్న స్థలాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టుకు నిరసనగా ఇచ్చినందుకు కూడా సురేష్ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకనంటే ఒక మంచి కోసం, ఒక ఆశయ సాధన కోసం ప్రజలందరూ బాగుండాలి, ప్రజారక్షణ కావాలి, మన రాష్ట్రం బాగుండాలని ఈ రోజున ఎవరైతే భీమవరం శ్యామా సురేష్ గారు పార్టీలోకి వస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎందుకనంటే అందరినీ కూడా మనం చెప్పాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాల్లో ఏం చేసింది, ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అభివృద్ధి అనేది లేదు. ఎందుకంటే హేమా గారికి కొద్దిగా నోరుంది కాబట్టి బ్లీచింగ్ చల్లించగలిగారు, పొగ కొట్టించగలిగారు. మిగతా 49 డివిజన్లో బ్లీచింగ్ లేదు, పొగ లేదు, ఏమీ లేదు. మున్సిపాలిటీలో సొమ్మన్ని కూడా వెళ్ళిపోయినాయి. అలా దోచుకుని ఇచ్చింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఏ విధమైన పన్నులు మన మీద వేశారు, ఏ విధంగా భయపెట్టి లాగుతున్నారు, రేపు రాబోయే రోజుల్లో మన ఆస్తులను కూడా రాయించుకోవడానికి ఏ విధమైన చట్టం తెచ్చాడనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీ డిక్లరేషన్ ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 50 ఏళ్లకే పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించారు అంటే బీసీల మీద వాళ్ళకున్న ప్రేమ ఏంటనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎవరైనా కుటుంబంలో పెద్ద పోయినప్పుడు ఇది వరకు 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ వచ్చేది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో 5 లక్షలు రాక ఛాన్స్ లేదనే ఉద్దేశంతో 10 లక్షల ఇన్సూరెన్స్ చేశారు అని అంటే అది కూడా ప్రత్యేకించి బీసీలకు చేశారంటే ఎప్పుడు కూడా తెలుగుదేశానికి బీసీలు కంచుకోవడానికి చెప్పడానికి మీ అందరికి కూడా చేశారు. ఇవాళ కులాల మధ్యన, మతాల మధ్య పెడతానికి అభ్యర్థులు బీసీలు పెట్టామని చెప్పి చెప్పుకుంటున్నారు గొప్పగా. అభ్యర్థిని బీసీలు పెడతాం కాదు, ఒక్కడ మీట నొక్కేది ఎవరైనా అంటే 4 రెడ్లే. ఏ దాంట్లో ఉన్న హోమ్ మినిస్టర్ ఎస్సీ అయినప్పటికీ కూడా ఒక కానిస్టేబుల్ కూడా ట్రాన్స్ఫర్ చేయించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారంటే పరిపాలన ఎవరు చేస్తున్నారని మీ అందరూ కూడా తెలుసుకోవాలి. తప్పనిసరిగా అందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్ ఒకటే బటన్ నొక్కేది, ఒక్కడే ఉండేది. మిగతా మంది 40 మందిని కూడా డమ్మీ మంత్రులే. వాళ్ళందరూ కూడా ఎవరైతే ఇవాళ మిగతా కార్పొరేటర్లకు కూడా నేను ఒక సందేశం ఇస్తున్నా, తప్పనిసరిగా ఏలూరు కోసం, రాష్ట్రం కోసం మీరు కూడా అడుగులో అడిగేసి రాష్ట్ర రక్షణ కోసం మేము బయటకు వచ్చామని చెప్పి మీరందరూ కూడా రేపొద్దున చెబితే ప్రజలు మీ అందరినీ క్షమిస్తారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే చేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఇవాళ ఎంతమంది కార్పొరేటర్లు అవ్వచ్చు, మాజీ కార్పొరేటర్లు అవ్వచ్చు, ఆవిర్భావంలో ఉన్న మాజీ మంత్రి గారు, మాజీ ఎమ్మెల్యే మరణాన్ని రంగారావు కూడా మొన్న జాయిన్ అయ్యాను, జరిగింది తప్పు, నేను చేసింది తప్పు అన్నారు. అలాగే గవ్వా నారాయణరావు ఒక్కసారి వెళ్ళినప్పుడు మళ్ళీ బయటకు వచ్చి జరిగింది తప్పు అని అన్నారు. ఒక్కసారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగారో ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో అని చూస్తానికి కొంతమంది వెళ్ళినా ఇవాళ చేసిన దౌర్జన్యానికి, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గౌరవానికి మళ్ళీ 1983లో ఉన్న గౌరవ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కోసం రక్తం వచ్చి పనిచేస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఎంత ఉందనేది మనందరం కూడా తెలుసుకోవాలి. తప్పనిసరిగా మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం జనసేన అభ్యర్థినైన నాకు అఖండ మెజారిటీ ఇచ్చి ఏలూరు చరిత్రను తిరగరాయవలసిన బాధ్యతను మీరందరూ తీసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
చప్పట్లు కొట్టాలి. జగన్మోహన్ రెడ్డికి వినిపించాలి, ఆ చప్పట్లు కొట్టాలి గట్టిగా. గట్టి.